ప్రతిరోజు డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి ఈ కార్యక్రమం లోపల ఇంకా ప్రకృతి నియమాల లోపల కృతజ్ఞతా భావము అనేటువంటిది ఎంత గొప్పది అంటే, అది కృతజ్ఞతా భావము, కృతజ్ఞతను మనం ప్రతిరోజు చెప్పుకోవడం ద్వారా మరి ఎవరెవరికి కృతజ్ఞతను చెప్పుకోవాలి, మన జన్మలకు కారణమైనటువంటి మన తల్లిదండ్రులకు, అంటే ఈ జన్మనే కాకుండా ఇంకా అనేక జన్మలు ఉంటాయి కాబట్టి ఆ జన్మలన్నిటికీ ఇప్పటి వరకు తీసుకున్నటువంటి జన్మలన్నిటికీ కారణమైనటువంటి మన తల్లిదండ్రులకు మనం కృతజ్ఞతలు చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన జీవితంతో సంబంధం ఉన్నటువంటి ప్రతి ప్రాణికి, ప్రతి ఆత్మకు కృతజ్ఞతలు చెప్పుకోవడం జరుగుతుంది. ప్రతి వస్తువుకు కృతజ్ఞతలు చెప్పుకోవడం జరుగుతుంది. మనం అనేక రకాల ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు అనేక రకాల వస్తువులతో మనము ఆ పనులు చేయడం జరుగుతుంది. ఆ వస్తువుల యొక్క వైబ్రేషన్ని మనము చక్కగా పాజిటివ్గా స్వీకరించి మన పనులను చక్కగా చేసుకోవడానికి మరి అవకాశం ఎంతగానో ఉంటుంది. అలాంటి డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్లో మనం చెప్పేటువంటి కృతజ్ఞతా భావము ఒకరోజు ఒకరోజు కృతజ్ఞత చెప్పడం ద్వారా మరి ఒక రోజు నుంచి మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు కృతజ్ఞతలు మనం ఉదయము సాయంత్రం చెప్తుంటే ఈ కృతజ్ఞతల్ని వరకు మనము చెప్తూ ఉంటాము. ఈ విధంగా వందల సంఖ్యలో మనము కృతజ్ఞతలు చెప్పడం ద్వారా మనం ఏదైనా ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు మనకంటే ముందుగానే ఈ ప్రకృతిలో మనం కృతజ్ఞత చెప్పాం కాబట్టి మనకంటే ముందుగానే అక్కడికి మన కృతజ్ఞత చేరుకొని అక్కడ పరిస్థితులన్నీ అనుకూలం కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇది చాలా చక్కటి పాజిటివ్ వైబ్రేషన్ని, పాజిటివ్ యొక్క దృక్పథాన్ని మనతో పాటు తీసుకెళ్ళి మన భౌతిక జీవితంలోని పనులన్నీ సక్రమంగా సాగడానికి ఎంతగానో సహకరిస్తుంది. మరి మనము ఉదయం లేచి లేచినప్పటి నుంచి పాజిటివ్ ఆలోచనలతో, పాజిటివ్ దృక్పథంతో ఉన్నప్పుడు ఆ రోజంతా పాజిటివ్గా ఉంటుంది. మరి అదేవిధంగా రాత్రి పడుకునే ముందు ధ్యానం చేసినట్లయితే ఉదయం లేవగానే ధ్యానము, రాత్రి పడుకున్నప్పుడు ధ్యానము. అంటే ధ్యానము అనేది చక్కగా సాధన చేస్తే వచ్చేటువంటి అంశం మాత్రమే. అంటే కొందరు ఏమంటుంటారంటే ప్రతి పని చేసినా దానిపైన ఏకాగ్రతతో శ్రద్ధగా చేయాలి అంటే అది అల్లాటప్పాగా అలవాటయ్యేటువంటి విషయం కాదు. ఎన్నో ఎంతో సాధన ఉంటే మాత్రమే ప్రతి పనిని మనము ఏకాగ్రతగా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఏకాగ్రత, ఆ శ్రద్ధ, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, జ్ఞానం లాబ్ది పరం శాంతి. ఎప్పుడైతే మనం శ్రద్ధని మన జీవితంలో పెంచుకుంటామో, శ్రద్ధని పెంచుకోవాలి అంటే మనకు ధ్యానం అనేటువంటి చక్కటి మార్గాన్ని మనం ఎంచుకొని సాధన చేయాలి. జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరినటువంటి అనేక మంది వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలు చూసినట్లయితే వారందరూ కూడా చక్కగా సాధనని చేసి ఉన్నారు, ధ్యాన సాధనని చేసి ఉన్నారు. Practice makes perfect the man. ఏది ఏది మన జీవితంలోనికి రావాలి అన్నా మనం చక్కటి సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి చక్కటి సాధనను మనకు అందించేటువంటి కార్యక్రమమే మరి డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమము ప్రతిరోజు హాజరవుదాం. అట్లాగే మనకు తెలిసినటువంటి వ్యక్తుల్ని అందరినీ హాజరుపరుద్దాం. మరి మనం ఆరోగ్యంగా ఉంటూ మన చుట్టూరు ఉన్నటువంటి సమాజాన్ని ఆరోగ్యంగా ఉంచడం అనేటువంటిది లోక కళ్యాణమే అవుతుంది. మనము భౌతిక జీవితంలో ఎదుగుతూ మన చుట్టూరా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎదగడానికి తోడ్పడము లోక కళ్యాణమే అవుతుంది. మనము ఆధ్యాత్మికంగా ఎదుగుతూ సేవ చేస్తూ మరి అందరినీ సేవలో భాగస్థుల్ని చేయడం కూడా లోక కళ్యాణమే అవుతుంది. మరి అందుకోసమే మనం ప్రతిసారి లోక సమస్త సుఖినో భవంతు అనేటువంటి సంకల్పాన్ని మన డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్లో చేర్చుకొని చక్కగా ధ్యానం చేస్తూ ధ్యానంతో పాటు సంకల్పాన్ని చెప్తూ మరి అందరికీ పరిచయం చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నాము. డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి ఈ అత్యంత అద్భుతమైనటువంటి లోక కళ్యాణకరమైనటువంటి కార్యక్రమాన్ని మనము ప్రతిరోజు ఉదయము ఐదు గంటల నుండి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, అదేవిధంగా రాత్రికి తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు చక్కగా నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమం లోపల చక్కటి సంగీతం ఉంటుంది. మనము మన ఇంటి దగ్గరే కూర్చొని మనకు ఇష్టమైనటువంటి ఆసనంలో కూర్చొని ఇష్టమైన ప్లేస్లో కూర్చొని కుటుంబ సభ్యులతో చక్కగా ధ్యానం చేసేటువంటి అవకాశం మనకు ఉంటుంది. మరి ఈ డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి ఈ కార్యక్రమం లోపల చక్కటి సంకల్పాన్ని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సంకల్పం అనేటువంటిది మనం ఉదయం లేవగానే మన యొక్క రోజును చక్కటి పదాల ద్వారా ప్రారంభించడము, అదేవిధంగా రాత్రి పడుకునే పోయే ముందు తొమ్మిది నుంచి తొమ్మిది నలభై ఒకటి నిమిషాల వరకు చేసేటువంటి సాధన లోపల చెప్పేటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది మనం పడుకునే పోయే ముందు సంకల్పం యొక్క పదాలు మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్కు చేరి పాజిటివ్ విత్తనాలు చల్లినట్లుగా సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయిపోయి మనం చక్కగా నిద్రించడానికి, మరి ఆ ఆ నిద్ర మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఎంతగానో అవకాశాన్ని ఇస్తుంది. ఇంత చక్కటి లోక కళ్యాణకరమైనటువంటి ఈ సంకల్ప ధ్యానము, ఈ డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ ఏదైతే ఉందో ఇది మన స్నేహితులకు, బంధువులకు, చుట్టాలకు, తెలిసిన వారికి, పరిచయస్తులకు, కొత్త వారికి అందరికీ పరిచయం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఎవరైతే నిరంతరంగా ధ్యానాలు చేస్తున్నారో వారు వారు నేర్చుకున్నటువంటి ధ్యానాన్ని, జ్ఞానాన్ని మిగతా వారికి పంచడానికి మనకు ఒక చక్కటి వేదిక ఉంది. అదే డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్. మరి ఇది ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు హాజరయ్యే విధంగా మనం అందరికీ తెలియపరుద్దాం. లోక కళ్యాణంలో మనము భాగమవుదాం, అందరినీ భాగస్థుల్ని చేద్దాం. లోకో సమస్త సుఖినో భవంతు. Thank you, thank you, thank you.